ఏ రోజైతే ఆయన మరణించారో అదే రోజు ఒక వ్యక్తి సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్ ప్లాట్ఫామ్ మీద ఆయన తాగి చచ్చిపోయాడని వస్తుంది చూడండి అని ఒక పోస్ట్ పెట్టాడు. ఆయన మద్యం తాగి ఇంకా పదం కూడా ఉపయోగించాడు, ఆ పదాన్ని మేము ఉపయోగించలేకపోతున్నాం. ఆ మద్యం తాగి చచ్చిపోయాడని వస్తుంది చూడండి అని ఎలా అంత కాన్ఫిడెన్స్గా ఆయన ఆ పదాన్ని ఎలా పెట్టగలిగాడు? ఒక అనుమాన అనుమానాస్పదమైన విషయమే ఇది. ఆ రోజే చనిపోయిన రోజే, అసలు చనిపోయిన తర్వాత సాధారణంగా శత్రువులైనా మిత్రువులైనా సరే, శత్రువులకి మిత్రువులకు కూడా చనిపోయాడా అయ్యో పాపం అనిపిస్తుంది. మనసున్న మనుషులకైతే మనుషులకైతే ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి మనిషికి మానవత్వం ఉన్న ప్రతి మనిషికి కూడా మతం పక్కన పెట్టి అయ్యో పాపం అనిపిస్తుంది. ఇప్పుడు మాకైనా సరే ఒకవేళ రోజు మాతో వాదించే ఇతర మతోన్మాదుల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే భలే జరిగిందని మేము అస్సలు మేము సంకలు గుద్దుకోం, గ్యారంటీ చెప్తున్నాం. మేము కూడా అయ్యో పాపం అలా జరిగిందా అని చెప్పి బాధపడతాం. ఎందుకంటే వాదనలు అనేవి, డిబేట్లు అనేవి, సబ్జెక్ట్ అనేది సోషల్ మీడియా వరకునే ఉండాలి, అంతే తప్ప వ్యక్తిగతంగా అవి పో పోయినప్పుడు అది దేశానికి చాలా నష్టం అవుతుంది. ఇప్పుడు ఆయన చనిపోగానే ఎలా జరిగింది, అయ్యో ఏంటి అలా జరిగిందా, మరి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి అని పోస్టులు కాకుండా ఆ రోజే సుమారుగా ఒక పది పోస్టుల దాకా రకరకాలుగా విమర్శిస్తూ, ఒకడేమో ఆ ఫుల్గా తాగి చచ్చాడని వస్తుంది చూడండి అని ఒకడు పెట్టాడు. ఇంకొకడేమో హిందూ దేవీ దేవతల్ని దూషించినందుకు వాడికి తగిన శాస్తి జరిగిందని మరొకడు పెట్టాడు. ఇలా ఒక్కొక్కరు రకరకాలుగా మరి ఆయన గురించి పోస్టులు పెట్టడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. కనీసం మానవత్వం, మనుషులుగా మనుషులుగా మానవత్వం చచ్చిపోయి బతుకుతున్నారా వీళ్ళు? మనుషులుగానే ఉన్నారా లేకపోతే ఏమన్నా మృగాలుగా కానీ మారిపోయారా? ఆ పోస్టులు చూస్తే అలాగే అనిపించింది. కనీసం జాలి లేదు, కనీసం మనసులో కొంచెమైనా కనికరం లేదు. అయితే అందరూ కాదు, హైందవ సహోదరుల్లో చాలా మంది కొన్ని పోస్టులు నేను ఎలా చూశానంటే వాళ్ళ లెక్క ప్రకారంగా అయ్యో చనిపోయిన వ్యక్తిని మనం ఏమనకూడదండి, వారు చనిపోయారు కాబట్టి ఆ వారు దేవుడితో కలిసిపోతారు కాబట్టి వారిని మనం ఏమనకూడదు, ఆ వారు దేవుడితో సమానమైన పోస్టులు పెట్టిన వాళ్ళు కూడా హైందవ సహో సోదరుల్లోనే ఆ కొంతమంది ఉన్నారు. కొంతమంది జాలి కని జాలిపడి కనికరంతో మాట్లాడిన వ్యక్తులు కూడా చాలా మంది సోషల్ మీడియాలో ఉన్నారు. ఎగతాళి చేసి వేలాకోలం చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.